రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో పోలీస్ తాలకు అమలు భారస్వామి ఇష్టవర్ధన్ రెడ్డిలకు ఆత్మ శాంతి కలగదని వాళ్ళ ఆ స్ఫూర్తితో ఈ రోజు సిపిఎం సిపి ఎన్నయ్య జిల్లా రైల్వే కోడు లో నిరసన తెలియజేస్తూ ప్రత్యక్ష చేస్తూ ఉన్నాం వాళ్ళ ఆశయాలతో ఈ రాష్ట్రంలో ప్రజల కోసం విద్యుత్ ఉద్యమం వ్యతిరేకంగా పోరాటం చేయాలని జరిగింది అదే విధంగా గత ప్రభుత్వం ఈ రోజు రెండు వేల సంవత్సరం జరిగినటువంటి విద్యుత్ ఉద్యమం ఆ రోజు వాతావరణంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంకు విధానాలు తీసుకొచ్చి ప్రపంచ బ్యాంకు జీతకాడు చంద్రబాబు మోసపోదని చెప్పని ఉద్యమించి ఆ రోజు అనేక మంది అమరులైన ఫలితంగా ఆ ఉద్యమ ఫలితంగా ఆ ప్రభుత్వం పడిపోయింది తొమ్మిది సంవత్సరాల అధికారాలు రాలేదు తర్వాత ఆ విద్యుత్ ఉద్యమం ఫలితంగా విద్యుత్ ఛార్జీలు పెరగలేదు ఉచిత విద్యుత్ అనేది రైతులకు అందించడం జరుగుతుంది అదే విధంగా గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ధైర్యం చేసి ట్రూ ఆఫ్ చార్జీల పేరుతో పదహైదు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి పెట్టాడు అదే విధంగా స్మార్ట్ మీటర్ పేరుతో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పెట్టినప్పుడు తెలుగుదేశం వ్యతిరేకించారు కోర్టులోకి ఏం చేశారు తెలుగుదేశం ఈ రోజు అధికారం వచ్చి పద్నాలుగు నెలల్లో ప్రూ ఆఫ్ చార్జీల పేరుతో వసూలు చేస్తూ ఉన్నారు అదే విధంగా ఆమోదించారు కాంట్రాక్టులకు అంబానీ ఆదాని లాంటి వాళ్ళు చెప్తున్నారు ఈ రోజు సోలార్ సిస్టమ్ తీసుకొచ్చేది రైతు భూముల్ని స్వాధీనం చేసుకుంటున్నారు ఇది చాలా దుర్మార్గం అన్యాయం అదే విధంగా ఈ రోజు సర్జీల పన్నెండు వేల కోట్ల రూపాయలు పెంచాలని పారవేయాలని చెప్పని తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి తిప్పికొట్టాలని చెప్పని కేంద్రంలో మోడీ విద్యుత్ సంవత్సరంలో అంబానికి అప్ప చెప్పేదని పార్లమెంట్ లో చట్టం తీసుకొచ్చాడు ప్రజల పోరాటపంతంగా రైతుల పోరాట పరితంగా ఆత్కాలికంగా ఆపినాడు కాబట్టి దాన్ని ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో జిల్లాలో పోరాటం చేయాలని సిపిఎం సిపిఐ నిలబడి ఈ రోజు ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం తిప్పికొడతాం ఈ విధంగా విద్యుత్ ఛార్జీలు పెరగకుండా ఈ రోజు సంస్థల ప్రైవేట్ పొలం కాకుండా ఆపటి పొలం లిజ్ఞప్ చేస్తూ తెలియజేసుకుంటున్నాం చంద్రశేఖర్ అన్నమయ్య జిల్లా జిల్లా సభ్యులు